పొద్దున్న లేచి బ్లైండ్స్ ఓపెన్ చేసే లోపల చూడండి, పాట్ మీద టమాటా చెట్టు వేసాను పాట్లోని. దాని మీద రెండు బర్డ్స్ వచ్చేసి ఆ టమాటాలని ఇలా పొడుచుకొని తింటా ఉన్నాయి. అది అలా చూస్తూ ఉంటే పొద్దున్నే భలే ఆనందం వేసిందండి. కాఫీ కూడా పెట్టుకోకుండా కాసేపు అలాగే చూస్తూ నుంచున్నాను. పక్షులు టమాటాలు తింటున్నాయి. అయ్యో, దానికి అందట్లేదేమో. చెట్టు ఎక్కేవే, కుండి మీద తినాలని లేదు కదా, చెట్టు ఎక్కేయి. చెట్టు ఏం వంగిపోదులే నీ బరువుకి. పక్షి వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చి కూర్చుందో. దేనికోసం ఎదురు చూస్తుంది పాపం, ఏదన్నా ఆకలేస్తుందేమో. కానీ డోర్ తీసానంటే సౌండ్కి ఎగిరిపోతుంది. గింజలు ఉన్నాయి, గింజలు వేయచ్చు. డోర్ తీసానంటే ఎగిరిపోతుంది. హలో హలో, ఫుడ్ ఏమన్నా పెడతాను, ఉంటావా ఎగిరిపోకుండా? గింజలు వేస్తాను, తింటావా? ఒక్క నిమిషం ఆగు.